హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందండి. అదేంటంటే, బంగారం కాబట్టి బంగారాన్ని మనం ఇష్టపడుతున్నామా, లేదా మనం ఇష్టపడ్డాం కాబట్టి అది బంగారం అయ్యిందా? ఇది నాకు మార్నింగ్ వచ్చిన చిన్న డౌట్ అండి. ఈ డౌట్లోనే నాకు క్లారిఫికేషన్ ఏమొచ్చింది అంటే, మనకి ఏ దారి లేనప్పుడు మన అవసరాలను తీర్చడానికి, మన బాధ్యతల్ని నెరవేర్చడానికి, మన ఇష్టాలని కోరికలని ఇట్టే తీర్చడానికి ఇది ఎంతగానో అంటే కొంతైనా ఉపయోగపడుతుందండి. అందుకనే దీనిని నేను బంగారం అంటాను. అందుకనే ఇది మనందరికీ బంగారం అయింది. మరి ఇలాంటి బంగారాన్ని గురించి మనం పూర్తిగా తెలుసుకొని ఇక నుంచి అయినా సరే ఒక గ్రామ్ బంగారం కొనుక్కొని ఉంచుకుందాము, మన అవసరాలకి, మన సేఫ్టీకి. మరి ఇటువంటి బంగారం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఫస్ట్ వన్ ఏంటి అంటే, ఇంత విలువైన బంగారాన్ని, ఇంత ఇష్టపడే బంగారాన్ని సేఫ్టీగా ఉంచుకోవటానికి, అంటే మనం వేసుకోగా ఇంకా ఇంట్లో ఎక్కువగా బంగారం ఉంది అనుకుంటే కనుక సేఫ్టీగా బ్యాంక్లో ఒక లాకర్ తీసుకుందామండి. చక్కగా మనకి ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు బ్యాంక్ వెళ్ళి గోల్డ్ తెచ్చుకొని మనం అవసరం తీరిన తర్వాత మళ్ళీ సేఫ్టీగా బ్యాంక్లో పెట్టేసుకుందాము. ఒకవేళ ఈ బంగారంతో మన అవసరాలు ఏమైనా తీర్చుకోవాలి అనుకుంటే కనుక ఆ బంగారాన్ని తీసి బ్యాంకులో పెట్టేసుకొని డబ్బులు తెచ్చుకొని అవసరం తీరిన తర్వాత కొద్ది కొద్దిగా ప్రతి నెల డబ్బులు కడుతూ ఆ బంగారాన్ని విడిపించుకుందాం. మళ్ళీ అదే సేఫ్ లాకర్లో పెట్టేసుకుందాం. సెకండ్ వన్ వచ్చేసి, ఈ బంగారాన్ని లాకర్లో పెట్టడానికి అయితే కనుక ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ డిపాజిట్ చేయాలండి. అంటే మన పేరునే ట్వంటీ ఫైవ్ థౌజండ్ డిపాజిట్ చేస్తే కనుక బ్యాంక్లో మనకి ఫ్రీగానే లాకర్ అనేది ఇస్తారు. మనం అప్పుడు ఆ లాకర్లో గోల్డ్ పెట్టుకోవచ్చు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. కానీ ఇయర్లీ వన్స్ మాత్రం సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఛార్జెస్ అనేవి పడతాయండి ఇయర్లీ వన్స్. అందుకని చక్కగా ఇంత విలువైన బంగారాన్ని మనం బ్యాంక్ లాకర్లో సేఫ్టీగా పెట్టుకుందాం. అలానే ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాత్రం మన పేరున ఎప్పటికీ అలానే ఉంటాయి. అంటే గోల్డ్ ఈ బ్యాంక్లో ఉన్నంతకాలం మన పేరున మనం డిపాజిట్ చేసిన ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాత్రం అలానే ఉంటాయి. కొన్ని కొన్ని బ్యాంక్స్ని బట్టి నేను చెప్పిన ఈ అమౌంట్ అనేది కొద్ది కొద్దిగా అటు ఇటుగా చేంజ్ అవ్వచ్చు, సేమ్ ఇలానే ఉంటుంది. అందుకని ముందు బంగారాన్ని మాత్రం మనం సేఫ్టీగా పెట్టుకుందాం. ఇక సెకండ్ వన్ వచ్చేసి, మన అవసరాలకి డబ్బు కావాల్సి వచ్చినప్పుడు బయట two rupees, three rupees, five rupees ఇలా ఇంట్రెస్ట్తో బయట డబ్బులు తీసుకోకుండా మన దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంకులో పెట్టేసి చక్కగా ఎయిటీ పైసా నుంచి వన్ రూపీ లోపే ఇంట్రెస్ట్ కడుతూ డబ్బులు తీసుకోవచ్చండి. ఒకవేళ పొలాలు ఉంటే కనుక ఆ పొలాల మీద అయితే కనుక ఇంకొక ఫైవ్ పైసా తక్కువతో సెవెంటీ ఫైవ్ పైసాకే మనకి గోల్డ్ లోన్ అనేది ఇస్తారు.
ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ బ్యాంక్లో పెట్టేసేసి ఒక లక్ష రూపాయలు మనం తీసుకుందామంటే దాని ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిటీ పైసా అండి. అంటే లక్షకి నెలకి ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. అంటే సంవత్సరానికి తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అవుతుందండి. అంటే లక్ష రూపాయలకి మనం ఇంట్రెస్ట్ తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు కట్టాలి. అదే బయట తీసుకుంటే చాలా కట్టాల్సి వస్తుందండి. మీరు సంవత్సరం మొత్తం కట్టకపోయినా సరే తొమ్మిది వేల ఆరు వందలు ట్వెల్త్ మంత్లో కానీ లేదా థర్టీన్త్ మంత్లో కానీ కట్టేసేసి మళ్ళీ రీలోన్ మళ్ళీ మీరు పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక నెలకి ఇంతని చెప్పి కట్టుకుంటూ వెళ్తే ఎంతైనా కట్టుకోవచ్చు అండి. నెలకి వెయ్యి రూపాయల నుంచి మనం ఎంతైనా కట్టుకోవచ్చు. ఇలా ప్రతి నెల రెండు వేలు, ఐదు వేలు, ఆరు వేలు కట్టుకుంటా వెళ్తూ ఉంటుంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ మంత్లో కనుక ఐదు వేలు కట్టాము అంటే నెక్స్ట్ మంత్కి వచ్చేసి తొంభై ఐదు వేలకు మాత్రమే ఇంట్రెస్ట్ పడుతుంది. నెక్స్ట్ మంత్ మళ్ళీ ఒక ఐదు వేలు కట్టాము అంటే ఆ నెక్స్ట్ మంత్ నుంచి వచ్చేసి తొంభై వేలకు మాత్రమే ఇంట్రెస్ట్ పడుతూ ఉంటుందండి. ఈ రకంగా మన బంగారాన్ని బ్యాంకులో పెట్టుకొని మన అవసరాలు తీర్చుకొని కొద్ది కొద్దిగా పొదుపు చేసుకుంటూ మళ్ళీ ఆ బంగారాన్ని విడిపించుకొని సేఫ్టీగా లాకర్లో పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ అందరికీ వచ్చే చిన్న డౌట్ ఏంటి అంటే twenty four carats gold biscuit ఉంటుంది కదా, దాన్ని బ్యాంకులో పెట్టుకొని అమౌంట్ ఇస్తారా అని చెప్పేసి. ఆ గోల్డ్ బిస్కెట్ మాత్రం బ్యాంకులో పెట్టుకొని ఇవ్వరండి. దాన్ని ఒక ఆర్నమెంట్గా మార్చుకుంటేనే మనకి అమౌంట్ అనేది ఇస్తారు. ఈ అమౌంట్ కూడా వన్ గ్రామ్కి ఎంత ఇస్తారంటే for example one gram gold seven thousand ఉంటే కనుక, అంటే నేను చెప్పేది ట్వంటీ టూ క్యారెట్స్ అండి. Twenty two carats gold ornament one gram ఒక సెవెన్ థౌజండ్ ఉంటే బ్యాంక్ వాళ్ళు మాత్రం ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు ఇస్తారండి. అది ఆ బ్యాంక్స్ని బట్టి ఉంటుంది. నేనైతే కనుక ఈ గోల్డ్ ఎప్పుడైనా అవసరాలు వచ్చి పెట్టినా లేదా గోల్డ్ పెట్టి మళ్ళీ గోల్డ్ కొనాలి అనుకున్నా సరే ప్రైవేట్ బ్యాంక్స్లో అయితే అస్సలు గోల్డ్ పెట్టనండి. బయట కూడా ఎవరి దగ్గర పెట్టను. నాకు అవసరం అనుకుంటే కనుక సేఫ్టీ అండ్ సెక్యూర్గా స్టేట్ బ్యాంక్లో కానీ లేదా బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇలాంటి బ్యాంక్స్లో మాత్రమే నేను గోల్డ్ పెట్టి అమౌంట్ తీసుకొని నా అవసరాలు తీరిన తర్వాత చక్కగా విడిపించుకుంటాను. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి gold rate one gram twenty four carats వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందలు ఉందండి ఇప్పుడైతే కనుక. అదే ట్వంటీ టూ క్యారెట్స్ అయితే కనుక ఏడు వేల ఒక్క వంద ఉంది. మరి వన్ గ్రామ్ గోల్డ్ ఏడు వేల ఒక్క వంద ఉన్నప్పుడు మనం కనీసం ఒక్క ఐదు గ్రాములు పెట్టి ఒక చిన్న ఆర్నమెంట్ చేయించుకుందాము అన్నా సరే దాని రేటు అంటే ఆ మేకింగ్ ఛార్జెస్ సహా వచ్చేసి దాని రేటు వచ్చేసి దాదాపు నలభై వేల రూపాయలు అవుతుందండి. ఒకేసారి మనం నలభై వేల రూపాయలు పెట్టి గోల్డ్ కొనగలమా? కొనేవాళ్ళు ఉంటారు, వన్ గ్రామ్ కూడా కొనలేని వాళ్ళు ఉంటారు. అందుకని ఈ కొనలేని వాళ్ళు అంటే మనలాంటి వాళ్ళు ఒకేసారి ఐదు గ్రాములు పెట్టి గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోలేము, లేదా పది గ్రాములు పెట్టి ఒకేసారి గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోలేము, లేదా ఒక హారాన్ని చేయించుకోవాలన్నా సరే రెండు మూడు లక్షలు అవుతాయి, అంత చేయించుకోలేము అని ఇప్పటికీ డిసప్పాయింట్ అవ్వకుండా ఎప్పటికైనా చేయించుకుందామని ఒక చిన్న గోల్ని రీచ్ అవ్వాలని చెప్పి మనసులో పెట్టుకొని నెలకి ఒక్క గ్రామ్ గోల్డ్ లేదా రెండు నెలలకి ఒక్క గ్రామ్ గోల్డ్ అయినా సరే కొనుక్కొని మన కలల్ని నిజం చేసుకుందాం. నెక్స్ట్, ఈ గోల్డ్ బిస్కెట్స్ని కొనటానికి నాకైతే కనుక మూడు దారులు ఉన్నాయండి. నాకున్న పర్మిషన్స్ని బట్టి, నాకున్న ఆలోచనలు బట్టి ఈ మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి నాకు ఇంట్లో ఇచ్చిన డబ్బులు, అంటే ఇంట్లో ఖర్చు పెట్టమని ఇస్తారు కదా డబ్బులు, ఆ డబ్బుల్ని ఎంతో పొదుపుగా వాడుతూ మిగిలిన డబ్బుల్ని తీసుకొని ఎంత మిగిలితే అంత, ఈ మంత్ నేను చేసిన పొదుపులో ఒక మూడు వేలు మిగిలినా, నెక్స్ట్ మంత్ ఒక నాలుగు వేలు మిగిలినా సరే ఈ రెండింటిని కలిపేసేసి టూ మంత్స్కి ఒక్కసారి వన్ గ్రామ్ అయినా గోల్డ్ తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఎక్కువగా గోల్డ్ తీసుకుందాం, ఇలా వన్ మంత్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి తీసుకుంటే gold rate కూడా పెరిగిపోతూ ఉంది కదా, ఒకేసారి ఒక టెన్ గ్రామ్స్ గోల్డ్ తీసుకొని మిగతావి చిన్నగా తీర్చుకుందాం అనుకుంటే కనుక ఇంట్లో ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్ ఉంటే ఇందాక మీకు చెప్పినట్టుగా బ్యాంక్లో పెట్టేసి అమౌంట్ తీసుకొని ఆ అమౌంట్తో గోల్డ్ కొనేసుకుంటానండి. ఈ గోల్డ్ లోన్ అనేది మా వారు శాలరీకి లింక్ చేస్తారండి. అంటే నెలకి ఆరు వేలు కట్టవాలా, ఐదు వేలు కట్టవాలా, మూడు వేలు కట్టవాలా అని చెప్పి ముందే పెట్టేసుకుంటే కనుక ఇంకింట్లో పొదుపు చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఆల్రెడీ శాలరీలో కొంత కట్ అవుతుంది కాబట్టి ఉన్నదాంతోనే అడ్జస్ట్ అవటం అలవాటు అవుతుంది. అలానే ఒక పక్కన కొంత గోల్డ్ కొనుక్కొని ఎంతో అమౌంట్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. థర్డ్ వన్, ఇంట్లో ఒక ఇన్కమే కాకుండా సెకండ్ ఇన్కమ్ను మనం కనుక సృష్టించగలిగిన వాళ్ళం అయితే కనుక మన శాలరీతో ఇల్లు గడవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి వచ్చిన శాలరీని ఎంతో పొదుపుగా వాడుకుంటూ ఆ శాలరీతో ఇల్లు గడుపుకుంటూ మనం సృష్టించిన ఈ రెండో ఇన్కమ్తో చక్కగా గోల్డ్ కొనుక్కోవచ్చు. నేనైతే కనుక నాకు వచ్చే సెకండ్ ఇన్కమ్ అంటే నేను సంపాదించే దాంట్లో మాత్రం నేను ఇంట్లో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టనండి, అంత అవసరం కూడా ఉండదు. కాబట్టి ఆ అమౌంట్తో మాత్రం చక్కగా గోల్డ్ కొని ఫ్యూచర్ ప్లాన్స్ కోసం నేను దాస్తూ ఉంటాను. అన్నట్టు మీరు ఈ మూడు పద్ధతుల్లో ఏ పద్ధతులు ఫాలో అవుతున్నారో నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. ఏ పద్ధతి ఫాలో అయినా సరే మీ లైఫ్ చాలా సేఫ్టీ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. మీరు కూడా నెలకి ఒక్క గ్రామ్ లేదా రెండు నెలలకు ఒక్క గ్రామ్ అయినా గోల్డ్ కొనడానికి ట్రై చేయండి. నెక్స్ట్, ఇదంతా కష్టపడుతూ ఇవన్నీ ప్లాన్స్ వేసుకుంటూ గోల్డ్ అంటే twenty four carats gold biscuit తీసుకోవాలా, twenty four carats gold coin తీసుకోవాలని. బిస్కెట్కి కాయిన్కి నాణ్యతలో తేడా లేకపోయినా సరే రేటులో అనేది తేడా ఉంటుందండి. బిస్కెట్ అయితే కనుక మనకి ఒక అచ్చులాగా పోసి వచ్చేస్తుంది. అదే కాయిన్గా ప్రిపేర్ చేయాలంటే కనుక దానికి మేకింగ్ ఛార్జెస్ అనేవి కంపల్సరీగా పడతాయండి. చిన్న చిన్న షాప్లో మనం కనుక గోల్డ్ బిస్కెట్ తీసుకుంటే నెట్లో ఎంత రేట్ అయితే ఉందో అంత రేటుకి ప్లస్ జిఎస్టీ కలిపి ఇచ్చేస్తారు. అలా కాకుండా గోల్డ్ కాయిన్ కనుక తీసుకుంటే చిన్న షాప్స్లో అయితే కనుక వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ వరకు మేకింగ్ ఛార్జెస్ అనేవి పడతాయండి. అదే కనుక షోరూమ్స్లో తీసుకుంటే కనుక వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్కి two fifty rupees extra pay చేయాలి ప్లస్ జిఎస్టీతో సహా.
అందుకని గోల్డ్ బిస్కెట్ తీసుకోవటమే నాకైతే కనుక చాలా బెస్ట్ అనిపించి ఎప్పుడు నేను గోల్డ్ బిస్కెట్ తీసుకుంటాను. తర్వాత మనం ఇలా twenty four carats gold biscuit కొంటూ ఉంటాం కదా, దాన్ని ఆర్నమెంట్గా మార్చుకునేటప్పుడు వాళ్ళు మనకి ఇచ్చిన వెయిట్కి ఏమైనా ఎక్స్ట్రా ఇస్తారా అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్కి అమౌంట్లో తేడా ఉంటుంది కదా, మనం ఎక్కువ అమౌంట్తో గోల్డ్ ఇస్తున్నాం కదా వన్ గ్రాము అని అడుగుతున్నారండి. తప్పకుండా వాళ్ళు రిటర్న్ ఇచ్చేటప్పుడు మనకి ఎక్స్ట్రా ఇవ్వాలండి. అంటే twenty four carats one gram gold మనం వాళ్ళకి రిటర్న్ ఇచ్చేటప్పుడు వాళ్ళు దాన్ని ఆర్నమెంట్గా చేసి మనకి దాన్ని వెయిట్లో one gram eighty milligrams గోల్డ్ని మాత్రం మనకి వాళ్ళు రిటర్న్ ఇవ్వాలండి. ఇదే కరెక్ట్. అలానే మనం కూడా ఒక బిస్కెట్ని ఆర్నమెంట్గా మార్చి వాళ్ళు అలా చేసినందుకు వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి. దాంతోపాటు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ని డైరెక్ట్గా ఆర్నమెంట్ చేస్తే కనుక విరిగిపోతుందండి. అందుకని ఆ గోల్డ్లో రాగి కానీ వెండి కానీ కలిపి ఇవ్వాలి కదా, దాని ఛార్జెస్ రెండూ కలిపి మేకింగ్ ఛార్జెస్ వాళ్ళకి మనం ఇవ్వాలి. ఈ మేకింగ్ ఛార్జెస్ కూడా అండి చిన్న చిన్న షాప్స్లో అయితే కనుక మనం చేయించుకునే ఆర్నమెంట్ని బట్టి ఎయిట్ పర్సెంట్ నుండి ట్వెల్వ్ పర్సెంట్ వరకు తీసుకుంటారు. అదే పెద్ద పెద్ద షాప్లో అయితే కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తీసుకుంటారు. అందుకని వీలైనంతగా మనకు నచ్చిన మోడల్స్ చక్కగా చిన్న చిన్న షాప్స్లో చేయించుకోవటమే మంచిదండి. మనకి నమ్మకం కలిగిన షాప్స్లో మాత్రమే. ఒకవేళ అలా చేయించుకున్నా సరే చేయించుకున్న ఆర్నమెంటు ఎన్ని క్యారెట్స్ అని కూడా చక్కగా టెస్ట్ చేయించుకోవచ్చండి బయట షాప్స్లో అయితే కనుక. అంటే ట్వంటీ టూ క్యారెట్స్ ఉందా లేదా ఎయిటీన్ క్యారెట్స్కే చేశారా లేదా ఇంకా తక్కువగా చేశారా ఎలా చేశారు అనేది చక్కగా మిషన్ మీద టెస్ట్ చేయించుకోవచ్చు. తప్పకుండా అలానే చేయించుకోండి. తర్వాత నాకు తెలిసి లాస్ట్ డౌట్ ఏంటి అంటే ఇలా ప్రతి నెల గోల్డ్ కొనే బదులు గోల్డ్ షోరూమ్స్లో స్కీమ్స్ పెడుతూ ఉంటారు కదా, నెలకి ఐదు వేలు పదివేలు చక్కగా దాంట్లో జాయిన్ అయితే కనుక లాస్ట్ మనం కట్టిన అమౌంట్తో ఆర్నమెంట్ చేయించుకుంటే మేకింగ్ ఛార్జెస్ కూడా ఆ గోల్డ్ వరకు ఆ అమౌంట్ వరకు కట్టక్కర్లేదు, మేకింగ్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి అని. నేనైతే కనుక అలా కూడా యాక్సెప్ట్ చేయనండి. ఎందుకు అంటే మనం ఇప్పుడు ప్రతి నెల ఒక ఐదు వేలు షాప్స్లో కడుతూ ఉంటాం. పది నెలలు అయిపోయిన తర్వాత యాభై వేల రూపాయలు గోల్డ్ కొనుక్కోవాలి. ఆ యాభై వేల రూపాయలు కూడా అక్కడ ఉన్న మోడల్స్లోనే మనం అడ్జస్ట్ అయ్యి సెలెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం సెలెక్ట్ చేసుకున్నవి యాభై వేల రూపాయలకి రావండి, ఇంకొక పాతిక వేలు ఇంకొక ముప్పై వేలు ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది. యాభై వేలు వరకే మనకు మేకింగ్ ఛార్జెస్ వేయరండి. ఇంకా ఆ పైన ముప్పై వేలకు వరకు మాత్రం వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కంపల్సరీగా అంటే twenty to twenty five percent making charges వేస్తారు. కానీ బయట షాప్స్లో అయితే కనుక ఆ మేకింగ్ ఛార్జెస్ అనేవి ఎయిట్ టు టెన్ పర్సెంటే పడుతాయండి. అందుకని నేను మాత్రం ఈ తేడాని చూసి నేను గోల్డ్ స్కీమ్స్లో మాత్రం అస్సలు జాయిన్ అవ్వనండి. నెల నెల మాత్రం ఇలా గోల్డ్ కొనుక్కోవటానికి, అంటే గోల్డ్ బిస్కెట్స్ కొనుక్కోవటానికి ఇష్టపడతాను. అది కూడా ఎందుకంటే అమౌంట్ అనేది ఇక్కడే తేడా వస్తుందండి. మనం ఫస్ట్ గోల్డ్ స్కీమ్లో అమౌంట్ పే చేసినప్పుడు gold rate వన్ గ్రామ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఉంటే కనుక థర్డ్ మంత్లోకి వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అవ్వచ్చు. అదే ఎయిత్ మంత్లోకి వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అవ్వచ్చు. అదే టెన్త్ మంత్లోకి వచ్చేసి సిక్స్ థౌజండ్ అవ్వచ్చు వన్ ఇయర్కి. కానీ వాళ్ళు మాత్రం మనకి లెవెన్త్ మంత్లో వచ్చేటప్పుడు మాత్రం గోల్డ్ వన్ గ్రామ్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రేటే వేస్తారండి. మనం ఫైవ్ థౌజండ్లో కొన్నాం చూసారా ఫస్ట్ మంత్, ఆ రేటు మాత్రం వాళ్ళు ఇవ్వరు. అదే కనుక మనం బిస్కెట్ రూపంలో కొనుక్కుంటే ఫస్ట్ మంత్లో ఫైవ్ థౌజండ్కి కొనుక్కోవచ్చు. థర్డ్ మంత్లో మనం గోల్డ్ అనేది one gram five thousand four హండ్రెడ్గా కొనుక్కోవచ్చు. కానీ అమౌంట్ ఇంత తేడా వస్తుంది చివరికి వచ్చేపాటికి. మనం కొన్న ఫైవ్ థౌజండ్కి ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి కొన్న గోల్డ్ అమౌంట్ అంటే కట్టిన అమౌంట్ చివరికి వచ్చేప్పటికి మనం వన్ గ్రాము అప్పుడున్న రేటు అంటే సిక్స్ థౌజండ్కి మాత్రమే వాళ్ళు ఇస్తారు. అందుకని ఈ తేడా నేను చూసి మాత్రం గోల్డ్ కాయిన్స్ కొనటానికి, సారీ బిస్కెట్స్ కొనటానికి నేను ఎలా ఇష్టపడతాను. స్కీమ్స్లో మాత్రం నేను జాయిన్ అవ్వను. ఇక జిఎస్టీ అంటారా, వాళ్ళు ఇచ్చే రేటు కంటే మనం కట్టే జిఎస్టీ ఏమీ పెద్ద ఎక్కువేమీ కాదు అని నాకు అనిపిస్తుంది. నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను పొదుపు చేసిన ప్రతి రూపాయిని నేను గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేశానండి. డబల్ కాదండి, త్రిబుల్ అయింది. అందుకని నేను చక్కగా ఒక్క రూపాయి పొదుపు చేసినా లేదా నేను ఒక రూపాయి సంపాదించినా కూడా చక్కగా దాన్ని గోల్డ్ మీదే పెడతాను, గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేస్తాను. ఇక ఇప్పటిదాకా నా మాటలు విన్న తర్వాత గోల్డ్ కొనటానికి మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. అందుకని మీరు పెట్టే ప్రతి రూపాయి గోల్డ్ మీద పెట్టండి, డబల్ కాదండి త్రిబుల్ అవుతుందండి. రాను రాను ఈ gold rate అనేది టెన్ థౌజండ్ కూడా వెళ్తుంది అంటున్నారు. అప్పుడైతే కనుక ఇక గోల్డ్ని వజ్రాలతో పోల్చుకోవాల్సిందే అండి మళ్ళాంటి వాళ్ళు. ఇప్పుడు వజ్రాలు అయితే మనం కొనగలుగుతున్నామా? అలానే కొన్నాళ్ళకి గోల్డ్ కూడా కొనలేమండి. కొనలేము అనుకున్న టైం దాకెందుకు, ఇప్పుడు కొనగలుగుతున్నాం కదా. అందుకని మనం ఎంత కొనగలుగుతామో, ఎంత కొందామో అనుకుంటున్నామో అంత గోల్డ్ను మాత్రం కొని మన ఫ్యూచర్ ప్లాన్స్ కోసం చక్కగా దాచిపెట్టుకుందాం. ఓకేనండి, తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు గోల్డ్ కొనటానికే ఎక్కువగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే నా లైఫ్లో నేను గోల్డ్ కొనటానికి ఎటువంటి విషయాల గురించి తెలుసుకున్నానో, ఎలాంటి విషయాలు క్లారిటీగా ఉన్నానో నాకు తెలిసినవి మీతో నేను షేర్ చేసుకున్నాను. మీకు కనుక నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you.